పరిశ్రమలు వైవిధ్యమైన నైపుణ్యాలు ఉన్న యువతరాన్ని ఆశిస్తున్నాయి. ఒక అంశంలో మాస్టర్ అయినప్పటికీ దానికి దగ్గర సంబంధమున్న ఇతర సబ్జెక్టులపై కూడా పట్టు కలిగి ఉండాలని నిర్దేశిస్తున్నాయి. తదనుగుణంగా విద్యార్థులు నైపుణ్యాలు పెంచుకునేలా కోర్సుల్లో మార్పులకు శ్రీకారం చుడుతోంది విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయం. మరి రెండు డిగ్రీలతో ఉద్యోగావకాశాలు ఎంత మెరుగుపడతాయి, కోర్సులు ఎలా బోధిస్తారు, ఎప్పటి నుంచి ఈ విద్యా విధానం అమలు కానుంది వంటి అంశాలను AU ఇన్ఛార్జ్ వీసీ ఆచార్య శశిభూషణరావు మాటల్లోనే విందాం.
ఆంధ్ర విశ్వవిద్యాలయం కూడా డ్యూయల్ డిగ్రీ అన్న కాన్సెప్ట్ని ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టింది. ఆచార్య జి శశిభూషణ్ రావు ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్గా ఆంధ్ర విశ్వవిద్యాలయానికి ఉన్నారు. ఆయన ప్రత్యేకించి ఈ డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రాం దీనికి సంబంధించి ప్రత్యేకంగా కసరత్తు చేస్తున్నారు. అసలు ఈ డ్యూయల్ డిగ్రీ వల్ల మన యువతకు ఏం మేలు జరుగుతుంది, ఇది భవిష్యత్తు తరాలకి ఏ రకంగా మన టెక్నాలజీ కానీ మన స్కిల్స్ కానీ ట్రాన్స్ఫర్ అవుతాయి, ఈ అన్ని అంశాలని ఆయనతో చర్చిద్దాం. నమస్కారం శశిభూషణ్ రావు గారు. సార్, ఇప్పుడు మనకు ప్రధానంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నత విద్యా విధానంలో చాలా మార్పులు కాలానుగుణంగా వస్తున్నాయి. దాన్ని అందిపుచ్చుకోవడంలో మన విశ్వవిద్యాలయాలు ఎక్కడున్నాయి?
ముందుగా మీకు dual degree programs why do we need అన్న అంశాన్ని గురించి ప్రస్తావిస్తానండి. ఇన్ టుడేస్ వరల్డ్ మీరు చూసుకున్నట్లయితే టెక్నాలజీ డ్రైవెన్ ఎకానమీ వరల్డ్లో all industries, enterprises, they need some kind of professionals, those who have got three types of skill sets. First one is they should be able to operate the advanced management tools, and the second one is multiple skill sets, and third one is they should have the in-depth knowledge in interdisciplinary fields, so that their 80% of their operations manufacturing process కూడా AI and ML based applications oriented అయిపోతున్నాయి. సో దీనికి అనుగుణంగా మనకి, as we know, everybody knows, computing techniques, learning computing techniques has become an integral part of our day to day life. దానివల్ల ఏమవుతుందంటే any student should have a skill set or basic degree in computing skills, computing technique, plus one domain or specific field degree. So this is must అనమాట. దీనికోసం ఏమవుతుందంటే combining one degree with computing knowledge and a PG qualification in a specialized one is a must to get to enter into the future job market as well as to enhance the employability of the particular individual. This is the reason why do we go for the dual degree programs in India right now.
Master, ఇప్పుడు దీనికి ఈ డ్యూయల్ డిగ్రీకి సంబంధించి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో జరుగుతున్న కసరత్తు ఏంటి?
Foreign students also will come here, they will study here. Already in Andhra University 58 countries నుంచి వచ్చి ఇక్కడ మన డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. తర్వాత మనం డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్స్ ఇంట్రొడ్యూస్ చేయడం వల్ల మన స్టూడెంట్స్ అబ్రాడ్ వెళ్ళవలసిన అవసరం లేదు. మనకి 3 lakh crore foreign currency కూడా మనకి సేవ్ అవుతుంది, ఆదా అవుతుంది. దీని ప్రకారం మీరు చూస్తే మన పిల్లలు ఫారిన్ ఒకసారి అబ్రాడ్ వెళ్ళిన తర్వాత డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్ చేయడానికి వాళ్ళు అక్కడే సెటిల్ అయిపోయి అక్కడే జాబ్స్ చేసుకుంటున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు మాత్రం మన ఇండియాలో ఉండిపోతున్నారు. వాళ్ళు అదే వాళ్ళే కనుక ఇక్కడికే మన ఇండియాలోనే డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్ చేస్తే వాళ్ళ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ బాగా వస్తాయి. వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి ఉండొచ్చు, దగ్గరగా ఉండొచ్చు. ఇది కుటుంబ సంబంధ బాంధవ్యాలు కూడా మెరుగుపడతాయి. అంతేకాకుండా talent people, multi level skilled people కూడా మన ఇండియాలో ఉండడం వల్ల మనకి గ్లోబల్ ఎంప్లాయర్స్ కూడా ఇక్కడికి వస్తారు. వచ్చి వాళ్ళు ఇండియాలోనే ఎస్టాబ్లిష్ చేస్తారు companies, like what we are seeing in China.
ఈ డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రాం ఎంచుకునే విద్యార్థులకు మీరిచ్చే సూచన ఏంటి?
Dual degree programs ఇచ్చే సూచనలు ఏంటంటే, అడ్మిషన్ టైం అప్పుడు మాత్రమే స్టూడెంట్ ఒక మేజర్ డిగ్రీని ప్రస్తుతానికి స్టూడెంట్ ఎంచుకుంటున్నాడు. మైనర్ డిగ్రీకి మాత్రం స్టూడెంట్కి మనం చాయిస్ ఇస్తున్నాము. సపోజ్ if ఒక స్టూడెంట్ ఈసీలో జాయిన్ అయితే ఆయనకి మనం చాయిస్ ఇస్తున్నాము. మేజర్ డిగ్రీ మాత్రం ఆయనకి ఈసీ వస్తుంది. మైనర్ డిగ్రీ ఆయన కంప్యూటర్ సైన్స్లో కావాలంటే కంప్యూటర్ సైన్స్లో వస్తుంది, ఎలక్ట్రికల్లో కావాలంటే ఎలక్ట్రికల్లో వస్తుంది, ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ కావాలంటే ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్లో కూడా వస్తుంది. లేదు డేటా సైన్స్లో కూడా డిగ్రీ ఇస్తున్నామండి. ఒక major degree is fixed, minor degree మాత్రం స్టూడెంట్కి చాయిస్ ఉంది. But at the time of joining in the course you should carefully choose the what major degree you should choose. At the same time minor degree choose చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూస్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి చూస్ చేసుకున్న తర్వాత మళ్ళీ మార్చడానికి కుదరదండి.
ఇప్పుడు మీరు చెప్తున్నారు ఇవన్నీ ఇంజనీరింగ్ సంబంధించిన సబ్జెక్ట్సే మీరు చెప్తున్నారు. అయితే humanities, law, next sciences, pure sciences ఇవి ఉన్నాయి కదా, వీటికి సంబంధించి ఏ రకమైన డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్ మనం ఆఫర్ చేసే అవకాశం ఉంది?
మంచి క్వశ్చన్, మంచి ప్రశ్న సార్ అడిగారండి రాజు గారు. ముఖ్యంగా సైన్సెస్లో మీరు ఫార్మసీ కోర్సుని తీసుకున్నట్లయితే ఫార్మసీలో right now 80% of their subjects are related to the computing techniques. వాళ్ళ మొత్తం AI and ML based labs ఉన్నాయి. Computing technique based subjects మాత్రం ఉన్నాయి. దానివల్ల ఏమవుతుందంటే ఫార్మసీలో మనం ఈజీగా AI and ML degree కానీ పీజీలో కానీ ఇవ్వచ్చు, లేకపోతే కంప్యూటర్ సైన్స్ డిగ్రీ కూడా ఫార్మసీ వాళ్ళకి ఇవ్వచ్చు. సిమిలర్లీ ఫార్మసీ చేస్తున్న పిల్లలకి మనం కెమిస్ట్రీలో ఆర్గానిక్ కానీ ఇనార్గానిక్ కానీ లేకపోతే ఎనలిటికల్ కెమిస్ట్రీ కానీ సబ్జెక్ట్స్ కూడా మనం మాస్టర్ డిగ్రీ ఇవ్వడానికి అవకాశం ఉందండి. సిమిలర్లీ కెమిస్ట్రీ చేస్తున్న ఎంఎస్సీ చేస్తున్న వాళ్ళు కూడా ఫార్మసీలో ఫార్మసిటిక్స్ కానీ ఎనలిటిక్స్ కానీ ఇవ్వడానికి కూడా మనకు అవకాశం ఉందండి. సిమిలర్లీ బాటనీ చేస్తున్న విద్యార్థులకి ఎంఎస్సి చేస్తున్నారు, వాళ్ళకి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. వాళ్ళకి బయోటెక్నాలజీలో కానీ బయోకెమిస్ట్రీలో కానీ ఎలైట్ సబ్జెక్ట్స్ చదివించి కొన్ని క్రెడిట్స్ యాడ్ చేసి వాళ్ళకి ఆ రెండు డిగ్రీస్ కూడా అవకాశం ఉందండి. Similarly, if you take MA economics తీసుకుంటే, ఎంఏ ఎకనామిక్స్ చేసిన వ్యక్తికి మనం ఈజీగా కొన్ని క్రెడిట్స్ యాడ్ స్టూడెంట్స్ చేత చదివించి మినిమం 32 కానీ లేకపోతే 24 సబ్జెక్ట్స్ చదివించి ఎంబీఏ ఫైనాన్స్ కానీ ఎంబీఏ మార్కెటింగ్ కానీ ఇవ్వడానికి చాలా అవకాశాలు ఉన్నాయండి.
అంటే సైమల్టేనియస్గా, రైట్?
సైమల్టేనియస్గా
అంటే వారికి డిగ్రీ అదే ఇయర్ వేస్ట్ కాదు,
ఇయర్ వేస్ట్ కాకుండా. సిమిలర్లీ ఎంఏ పాలిటిక్స్ చదువుతున్న వ్యక్తికి ఎంఏ హిస్టరీ కానీ, సిమిలర్లీ ఎంఏ సోషల్ వర్క్ చదువుతున్న వ్యక్తి కూడా ఎంఏ పాలిటిక్స్లో కానీ ఇవ్వడానికి చాలా అవకాశాలు ఉన్నాయండి. ఇది మేము ఇప్పుడు కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రాంలో ఇంతవరకు బ్యాచిలర్స్ని పీజీ కోర్స్ని సపరేట్ చేసి చూశారు. ఇప్పుడు మేము అలా కాకుండా dual degrees in PG as well as dual degrees in bachelor courses కూడా మనం ఇవ్వడానికి అవకాశాలు, వైస్ వర్సా మిక్స్ చేయొచ్చండి.
వైస్ వర్సా, అటు నుండి ఇటైనా మిక్స్ చేయొచ్చు, ఇటు నుండి అటైనా మిక్స్ చేయొచ్చు.
సో బీటెక్ చేసిన అతను కూడా ఎంఏ సోషల్ ఇంజనీరింగ్ చేయొచ్చు, ఫైనాన్షియల్ ఇంజనీరింగ్ చేయొచ్చు. అలాగే వాళ్ళకు కూడా అవకాశాలు ఇటువైపు కల్పిస్తామండి.
ఇప్పుడు ఈ డ్యూయల్ డిగ్రీ మనకి ఎప్పటి నుంచి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో, అలాగే అనుబంధ కళాశాలలు కూడా ఉన్నాయి, అనుబంధ కళాశాలల్లో కూడా ఇవి అందుబాటులో ఉంటుందా? కేవలం మన విశ్వవిద్యాలయంలో మాత్రమే అందుబాటులో ఉంటాయి?
ప్రస్తుతానికి ఈ సంవత్సరం నుంచి మన విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసామండి. గాయత్రి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఫర్ ఉమెన్లో మాత్రం మేము వాళ్ళకి అలౌ చేసామండి. మిగతా కాలేజీ కూడా మేము అలౌ చేస్తున్నాం, but they are not coming forward. అందువల్ల మేము ఏంటంటే నెక్స్ట్ ఇయర్ నుంచి అందరికీ కంపల్సరీగా అన్ని అనుబంధ కళాశాలలో ఇది కంపల్సరీ చేస్తున్నాం. మేము ఇంకా ముందుకు వెళ్తున్నామండి. NEP 2020 regulations recommendation ప్రకారం ఏం చేస్తున్నామంటే మనం 2 మేజర్ డిగ్రీస్ కూడా వెళ్తామండి. ఇప్పుడు present one major, one minor at degree bachelors level plus one major in bachelors and one major in పీజీకి వెళ్తున్నామండి. నెక్స్ట్ ఇయర్ నుంచి మేము 2 మేజర్స్ కూడా ప్లాన్ చేస్తున్నామండి.
డిగ్రీల్లోకి మనకి ప్రవేశాలు కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ద్వారా రావాలా, లేదంటే ఏ రకంగా రావాల్సి ఉంటుంది?
ప్రస్తుతానికి మన కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ప్రొసీజర్స్ మీరు చూస్తే, ప్రాసెస్ చూస్తే డ్యూల్ డిగ్రీస్కి ప్రస్తుతానికి మన దగ్గర అవకాశం లేదండి ప్రవేశాలు. Andhra University is conducting its own entrance examination for its dual degree programs. మనకి 2 types of 3 types of admissions ఉన్నాయండి మన రాష్ట్రంలో. ఒకటి ఏంటంటే కన్వీనర్ కోటాలో regular without fees, regular fee, regular seats అంటాము. రెండోది అంటే సెల్ఫ్ ఫైనాన్స్, మూడోది అంటే సెల్ఫ్ సపోర్టు. మనం అన్ని డ్యూల్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని కూడా సెల్ఫ్ ఫైనాన్స్ కానీ సెల్ఫ్ సపోర్ట్లో కానీ తీసుకొస్తున్నామండి అన్నిట్లో.
ఈ ప్లేస్మెంట్ ఆఫీసర్స్, ప్లేస్మెంట్ విభాగం ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఈ డ్యూయల్ డిగ్రీలు చేసిన వాళ్ళకి ఏ రకంగా అసిస్టెన్స్ చేస్తుంది, వాళ్ళకి ఆపర్చునిటీస్ గురించి ఏ రకంగా చెప్తాను?
ముఖ్యమైన ప్రశ్న అడిగారండి. మీరు గత 2 to 3 years మీరు ప్లేస్మెంట్ రేట్ ఇన్ ఆంధ్ర యూనివర్సిటీ తీసుకుంటే, ఈ డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్స్ చేసిన వాళ్ళకి ప్లేస్మెంట్స్ చాలా ఎక్కువ వచ్చాయండి. ఎందుకంటే ఇండస్ట్రీ అంటే అనేక మనకి 108 కంపెనీస్ వస్తున్నారండి. అందులో will have software development companies, software services, software enabled companies వస్తారు. తర్వాత కోర్ కంపెనీస్ కూడా వస్తారు. వాళ్ళందరికీ కూడా మల్టిపుల్ స్కిల్ సెట్ ఉన్న వాళ్ళు, తర్వాత ఇంటర్డిసిప్లినరీ ఫీల్డ్స్లో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కావాల్సి వస్తుందండి. Because I already told the reason, because everything is every specific job needs computing techniques and AI and ML driven applications oriented అవడం వల్ల వాళ్ళు డ్యూల్ డిగ్రీస్ని మాత్రమే చూస్తున్నారండి. దానివల్ల మనకి సపోజ్ లాస్ట్ ఇయర్ గత అకాడమిక్ ఇయర్లో చూస్తే 85% మన జాబ్స్ వచ్చాయండి. అందులో 40 నుంచి 60% ఓన్లీ డ్యూల్ డిగ్రీ వల్లనే వాళ్ళు స్పెసిఫిక్ వాళ్ళు ప్రిఫర్ చేశారండి. ఈ సంవత్సరం కూడా వాళ్ళు ఎక్కువ మంది ప్రిఫర్ చేసిన డ్యూల్ డిగ్రీ ప్రోగ్రామ్ వల్ల అండి.
ధన్యవాదాలండి. ఇది ఆచార్య శశిభూషణ్ రావు గారి మనోగతం. కెమెరా ఏ శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Visakhapatnam.